ధ్రువ ఎలా ఒక భయంకరమైన తోడేలిని అందమైన అమ్మాయిగా మార్చాడు అసలు ఆ అమ్మాయి ఎందుకు తోడేలుగా మారిపోయింది దీని వెనుక ఉన్న రహస్యం తెలుసుకోవాలి అనుకుంటున్నారా రండి తెలుసుకుందాం నేను నిన్ను ఛాలెంజ్ చేస్తున్నా దేవిక వచ్చే నాలుగేళ్లలో నీ పొగరు తగ్గించకపోతే నా పేరు ధ్రువ కాదు నేను నేనెందుకో పనికిరాని దద్దమ్మా అన్నావు కదా ఖచ్చితంగా ఈ టైటాన్లో శక్తివంతమైన వీరుని ఓడించి చూపిస్తా అలా చేయకపోతే నా ప్రాణాలు త్యాగం చేస్తాను ఆ చంపొద్దు అమ్మాయి తన పేరు దేవిక దూరం నుండి జై అరుస్తున్న ధ్రువకి వినిపించదు అతను తోడేలు వెనుక నిలబడి ఉంటాడు తోడేలు కూడా ధ్రువని గమనించకుండా ఇంకో జంతువుని చూస్తుంది ఈ రోజు ఖచ్చితంగా దీన్ని వేటాడి తీరుతాను అసలు వీడెవడు వెళ్తున్నాడేంటి జై ఎంత అరుస్తున్నా వినకుండా ధ్రువ ఐదడుగుల ఎత్తేగిరి తోడేలు వెనుక నుండి కత్తి దించుతాడు దేవికారిచ్చిన అరుపుకి అడవి అంతా అదిరిపోతుంది ఎప్పుడైతే ధృవ ఆ తోడేలు వెనక కాల్లో కత్తి దించుతాడో ఆశ్చర్యంగా ఆ తోడేలు ఒక మనిషి రూపంలోకి మారిపోతుంది ఆ అమ్మాయి పేరు దేవిక తన కాళ్ళ నుండి రక్తం కారుతూ ఉంటుంది నేను ఇంత అందమైన అమ్మాయిని చంపడానికి చూశానా నీ అంతు చూస్తాన్రా ఆ అమ్మాయి మాటలకు ఆశ్చర్యపోతూ ఇందులో నా తప్పేముంది నువ్వు తోడేలా అయినా నేను ఈ ఆశ్రమాన్ని కొత్తగా వచ్చాను ఇక్కడ మనుషులు జంతువులుగా మారతారని వస్తారు అసలు నువ్వు ఏం చేసావో తెలుసా దేవాశ్రమంలో చాలా శక్తివంతమైన యోధురాలు దేవికని గాయపరిచావు వస్తున్న వీరులు కూడా కోపంగా ఇలా అంటారు అసలు ఈ వ్యక్తి ఎందుకు ఇలా చేశాడు దేవిక తోడేలను తెలియక దాడి చేసుంటాడు దేవిక తోడేలులా అడవిలో తిరుగుతుందని ఆశ్రమంలో ఉండే వాళ్ళందరికీ తెలుసు కదా అరే ఎవరైనా గ్రాండ్ మాస్టర్ ని పిలవండి అప్పుడే గ్రాండ్ మాస్టర్ ఇరవై ఐదేళ్ల చురుకైన కుర్రాడు పరిగెత్తుకుంటూ దేవిక ఉన్న ప్రదేశానికి వస్తాడు దేవిక డార్లింగ్ అసలు ఏం జరిగింది బాగానే ఉన్నావు కదా నేను గాయపడ్డానని నన్ను అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటున్నావా దేవిక పాత విషయాలు ఇంకా మనసులో పెట్టుకుంది అని అర్థమవుతుంది దేవిక గ్రాండ్ మాస్టర్ ఆ ఆశ్రమంలో చాలా బలమైన యోధులు సరే సరే కావాలంటే నేను ఆశ్రమం వరకు తీసుకెళ్లొచ్చా ఇష్టం లేదు మరి ఆశ్రమం వరకు ఎలా అప్పుడే అప్పుడే దేవిక గట్టిగా విజిల్ వేస్తుంది వేగంగా ఒక తెల్లటి గుర్రం చోటుకి వస్తుంది దేవిక మెల్లగా పైకి లేచి గుర్రం ఎక్కి వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది చూసారా అమ్మాయికి ఎంత పొగరా ఆ మాట విని గ్రాండ్ మాస్టర్ కి పిచ్చకోపం వస్తుంది అనవసరంగా ఎక్కువ మాట్లాడుకు తన వెనక ఆశ్రమానికి వెళ్ళు దేవికకి ఎలాంటి ప్రమాదం రాకుండా దగ్గరుండి చూసుకో ఆశ్రమంలో నర్సులకి జాగ్రత్తగా చూసుకోమని చెప్పు వెళ్ళు రే నువ్వు ఇలా రా నీకు మనిషికి తేడా లేదా ఇప్పుడు గ్రాండ్ మాస్టర్ లైన్ అని అన్నాడా అతను అలా ఎందుకన్నాడో మీరే కొద్దిసేపట్లో తెలుసుకుంటారు ఆశ్రమంలో గ్రాండ్ మాస్టర్ గ్యాంగ్ చాలా ప్రమాదకరమైనది గ్రాండ్ మాస్టర్ ఇంకా తన ముగ్గురు స్నేహితులు ఇప్పుడు ధృవని ఏం చేశారో ఎవరికీ తెలియదు చూడండి నేనేం కావాలని ఇది చేయలేదు మరి నీ కళ్ళు ఎలా మూసుకుపోయాయి గ్రాండ్ మాస్టర్ తర్వాత వియోమ్ ఇంకా మిగిలిన వాళ్ళు మాట్లాడటం మొదలు పెడతారు అసలు ఇలాంటి వ్యక్తుల్ని రానివ్వకూడదు బికారి నా కొడుకు చూడండి తప్పు నాదే అని ఒప్పుకుంటున్నాను కాని మీరు నన్ను అని పిలవడం అస్సలు బాలేదు నువ్వు చేసిన పనికి సన్మానం చేయాలా నా ప్రియమైన దేవికకి గాయం చేశావు నేను కూడా నీకు గాయం చేసి తన ముందుకు తీసుకెళ్తాను రే కొట్ట గ్రాండ్ మాస్టర్ చెప్పగానే చుట్టూ ఉన్న వాళ్ళు అంతా ధ్రువని కొట్టడం మొదలు పెడతారు అర్థం కాదు ఇది నా తరపు నుండి దేవికానే పొడుస్తావా నువ్వు చేసిన పనికి నేను విధిస్తున్న శిక్ష చెప్పిన మాట విననందుకు ఇది నా తరపు నుండి ఇప్పుడు నేను కొట్టే దెబ్బకి నువ్వు భూమి మీద పడాలి అందుకే ఈ రోజు నుండి నీ పేరు డిక్కి మాకు కొట్టాలనిపించినప్పుడల్లా నిన్ను అక్కడే తంతాం సరే పదండి దేవిక దగ్గరికి వెళ్ళాలి నువ్వు చావాలో లేదో నిర్ణయించేది నేను కాదు దేవిక సిద్ధంగా ఉండు అలా అందరూ ధ్రువని ఎగితాలు చేసి గ్రాండ్ మాస్టర్ తన గ్యాంగ్తో వెళ్ళిపోతాడు ధ్రవ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు తన భూమి మీద ఉన్నప్పుడు జీరోగానే ఉన్నాడు ఇప్పుడు క్రిప్టో కి వచ్చాక కూడా జీరోగానే మిగిలిపోయాడు గత పన్నెండేళ్ల నుండి గొప్పగా సాధించింది ఏం లేదు అని బాధపడుతూ ఉంటాడు అయితే ఏళ్ల క్రితం తన తండ్రి చనిపోవడం గుర్తు వస్తుంది మమ్మల్ని ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళిపోయారు నన్ను మీరు లేకపోవడం వల్ల ఒంటరి అయిపోయాం దయచేసి తిరిగి వచ్చేయండి ధ్రువ తండ్రి ఒక సైంటిస్ట్ కానీ అనుమానాస్పద పరిస్థితుల్లో అతను ప్రమాదంలో మరణించాడు తను చావు ప్రమాదం వల్లే జరిగిందా లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది తెలియదు కానీ తను చనిపోయిన వారం రోజుల తర్వాత ధ్రువ మావయ్య అత్తయ్య ఇంటికి వచ్చి ఆస్తిలో వాటా మొదలు పెడతారు ఇది వారసత్వంగా వచ్చిన ఇల్లు నిన్నేం ఇంట్లో నుండి వెళ్లిపోమడం లేదమ్మా మాకు వాటాకి బదులుగా డబ్బులు కావాలి ఆయన చనిపోయే వారం కూడా అవ్వలేదు మా దగ్గర కూడా డబ్బులు లేవండి అమ్మా వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి అర్హత లేదు మా అర్హత గురించి మాట్లాడుకుందాం ముందు ఇలాంటి ఇంట్లో ఇంట్లో ఉండడానికి ఉండడానికి మీకు ఎలాంటి అర్హత లేదు హక్కు ఏ హక్కులున్నాయత్త మీ ఆయన చేస్తున్న బిజినెస్ లాస్ లో ఉంటే మా నాన్నగారు వచ్చి మీకు సపోర్ట్ చేశారు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మీరు చదువుకుందే నాన్న వల్ల మీరు ఎంత కష్టపడినా సరే జాబ్ రాలేదు డొనేషన్స్ కట్టాల్సి వచ్చిందే ఆ డబ్బు ఎవరిచ్చారు చెప్పండి ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయో నేను చెప్తాను ఈ ఇంటిని తాకొట్టు పెట్టి తెచ్చారు ఇప్పుడు ఏ అర్హతతో వాటి కోసం అడుగుతున్నారు ఇప్పుడు చెప్పండి ఈ ఇల్లు ఎవరిది ఎందుకు సైలెంట్ గా చెప్పండి ఇవన్నీ కోర్టులో నిరూపించగలవా ఎలా నేర్పిస్తాను కాగితాలన్నీ మీ దగ్గరే ఉన్నాయి అందుకే మాకు ఇవ్వాల్సిన వాటా డబ్బులిస్తే ఈ కోర్టులు కేసులు ఏం లేకుండా ఇది పూర్తవుతుంది అప్పుడు మీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది సరే చూసుకుందాం ఈ పేపర్లు కొట్టేయడానికి రాత్రి మా ఇంటికి వచ్చావని పోలీస్ స్టేషన్లో నీ పేరు మీద కంప్లైంట్ ఇస్తాను నీ పాత ఫోటోలు మా దగ్గరున్నాయి అది కూడా కోర్టులో చూపిస్తాను ఇవన్నీ విన్న ధృవ తల్లి భయంగా ఇలా అంటుంది అలా ఏం చెయ్యొద్దన్నయ్య నా భర్త జ్ఞాపకాలు ఏంట్లో ఉన్నాయి మీకు ఇవ్వాల్సిన డబ్బులు నేను ఇస్తాను కానీ ఈ ఇంటిని మా నుండి దూరం చెయ్యొద్దు ప్లీజ్ మీకు ఆరు నెలలు టైం ఇస్తున్నాను ఈలోపు మీరు మాకు మూడు కోట్లు ఇవ్వాలి అంతే ఆ తరువాత జరిగిన సంఘటనలన్నీ ధృవ ముందు ఫ్లాష్ బ్యాక్ లా నడిచింది డబ్బు కోసం ధ్రువ పిచ్చివాడిలా తిరగడం అప్పుడే డాక్టర్ ఆర్యగుప్త ప్లానెట్ వెళ్ళే ఐడియా ఇస్తాడు అసలు అంత డబ్బు ఎలా కట్టాలో ధృవకి ఏం అర్థం కాలేదు అప్పుడే తన తండ్రి పాత స్నేహితుడు ల్యాబ్ పార్ట్నర్ ఆర్యగుప్తా గుప్తా గ్రామ్ లో ధ్రువ ముందుకి వస్తాడు బాబు ధృవ నీకు డబ్బు అవసరం ఉందని తెలిసిందే అందుకే నీకోసం ఒక సీక్రెట్ కు వెళ్లే ఆఫర్ తెచ్చాను భూమికి దూరంగా ఇంకో ప్రపంచం ఉంది దాని పేరు క్రిప్టో ప్లానెట్ ఆ గ్రహం మీద మానవులు భవిష్యత్తులో జీవించబోతున్నారు కానీ దీనికి ముందు మనం ఆ గ్రహంలో ఉంటున్న ఏలియన్స్ అన్నింటినీ చంపాలి అనేక విభిన్న గ్రహాంతర జీవులు అక్కడ నివసిస్తున్నాయి వాటికి కొంత జంతు శరీరం ఉంటుంది కొంచెం మనిషి శరీరం ఉంటుంది నువ్వు ఒక్కొక్క జంతువుని చంపుతుంటే దానికి తగ్గట్టు డబ్బులు వస్తాయి దానికి తగ్గట్టు నీకు డబ్బులు వస్తాయి అలా ధ్రువ క్రిప్టో ప్లానెట్ కి చేరుకుంటాడు ఈ గ్రహం మీద మిషన్ గన్స్ బామ్స్ లాంటి మోడర్న్ మిషనరీ పనిచేయదు కేవలం మార్షల్ ఆర్ట్స్ తెలిసిన వ్యక్తులు కత్తి గాథ ఈటే లాంటి ట్రెడిషనల్ వెపన్స్ తోనే క్రిప్టో ప్లానెట్ లో పాల్గొనగలరు ధ్రువ మార్షల్ ఆర్ట్స్ లో చాలా నిపుణుడు అందుకే గుప్తా తనని క్రిప్టో ప్లానెట్ కి పంపిస్తాడు అంకుల్ ఈ రోజు అనుకుని ఒక అమ్మాయి మీద దాడి చేశాను ఇలా జరుగుతుందని అనుకోలేదు నాకు చాలా సిగ్గుగా ఉంది నువ్వు అస్సలు సిగ్గుపడాల్సిన అవసరం లేదు ధృవ నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా విను నీకు వేటాడే అనుభవం పెరిగే కొద్దీ బెస్ట్ సోల్ ఉండే మనుషులకి ఏలియన్స్ కి వ్యత్యాసాన్ని అర్థం చేసుకుంటావు కానీ దానికంటే ముందు ఈ ఏలియన్స్ గుర్తించడం నేర్చుకోవాలి నార్మల్ ఏలియన్స్ ప్రైమరీ ఏలియన్స్ మ్యూటెంట్ ఏలియన్స్ శాక్రెట్ బ్లడ్ ఏలియన్స్ ప్రస్తుతానికి నువ్వు మొదటి స్టేజ్ నార్మల్ ఏలియన్స్ నిడు ఇదంతా వీడియో గేమ్స్ లో వచ్చే లెవెల్లా ఉంది ఒకవేళ నేను మౌంటేంటి ఇంకా స్కేర్డ్ బ్లడ్ ఏలియన్స్ అని చంపితే తక్కువ సమయంలోనే ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అవును ప్రమాదం కూడా ఎక్కువే ఉంటుంది కాబట్టి ప్రైమరీ ఏలియన్స్తో జాగ్రత్తగా ప్రారంభించు దీంతో ఆర్యగుప్త చెప్పినట్టుగా ధ్రువ తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు క్రిప్టోగ్రహంలో మనుషులు ఉండే ప్రదేశాన్ని దేవ్ ఆశ్రమం అంటారు ధ్రువ దేవిక గ్రాండ్ మాస్టర్ వియోమ్ భీమ్ అందరూ అక్కడ నివసిస్తారు ఆశ్రమానికి సమీపంగా ఉన్న ప్రాంతాల్లోనే నార్మల్ ఇంకా ప్రైమరీ ఎలియంట్స్ తిరుగుతూ ఉంటాయి ధ్రువ వాటిని ఒక్కొక్కటిగా చంపడం ప్రారంభిస్తాడు నాలుగు కాళ్లతో తాబేలు ఆకుపచ్చ పిల్లి ఇలాంటి వింత జీవులు చాలా వస్తాయి ధ్రువ ప్రతి ఒక్కరిని చంపడం ద్వారా తన జీనో పాయింట్లను సేకరిస్తున్నాడు మీరు డెబ్బై తొమ్మిది ప్రైమరీ ఏలియన్స్ ని చంపారు మీకు డెబ్బై తొమ్మిది జీనో పాయింట్స్ లభించాయి హే మొదట ధ్రువ సంతోషంగా ఉన్న లోపల మాత్రం ఇలా ఒక్కో పాయింట్ తో మూడు కోట్లు సాధించడం చాలా కష్టమని అర్థమవుతుంది ఏదో ఒక రోజు మ్యూటెంట్ లేదా సాక్రెడ్ బ్లడ్ ఎలియన్స్ ని చంపి తీరాలి ఒకరోజు ధ్రువ ఒక చిన్న మిడతని చంపుతున్నప్పుడు తన ఎదురుగా దేవాశ్రమానికి చెందిన వ్యక్తి నిలబడి ఉంటాడు అరే తమ్ముడు ఇలా చిన్న చిన్న జంతువులను చంపుతూ కూర్చుంటే ఎలా అందరిలా నువ్వు కూడా తయారవ్వాలి సాక్రెట్ బ్లడ్ ఏలియన్స్ కోసం కాచుకుని ఉండాలి అవును కానీ దాంట్లో రిస్క్ ఎక్కువ కానీ దానికి తగ్గట్టుగానే డబ్బులు కూడా వస్తాయి అందుకే నేను ఇలా చిన్న చిన్న జంతువుల్ని చంపుతూ ప్రాక్టీస్ చేస్తున్నాను నీకు మ్యూటెంట్ లేదా స్కేర్డ్ బ్లడ్ ఏలియన్స్ ని వేటాడాలని లేదా ఎందుకు లేదు నేను చిన్న చిన్న ఏలియన్స్ ని చంపుతూ ధనవంతుని ఎలా అయ్యానో తెలుసా ఎలా దగ్గర చెప్తాను బ్లాక్ క్రిస్టల్ స్టోన్ వలన అంటే ఏంటి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎంతో కష్టపడి మ్యూటెంట్ ఏలియన్స్ ని చంపుతారు కానీ ఈ క్రిస్టల్ స్టోన్ ని దగ్గర ఉంటే ఒక ప్రైమరీ ఏలియన్ కి ఆ స్టోన్ తగిలించి దాన్ని మ్యూటెంట్ ఏలియన్ గా తయారు చేయొచ్చు ఏంటి ఏంటి ఆశ్చర్యంగా ఉంది కదా చూడు ఫ్రెండు నాకు ఎక్కువ ధైర్యం లేదు కానీ మంచితనం ఉంది ఆ మంచితనంతోనే నేను ఇక్కడ సర్వే అవుతున్నానంతే కానీ ఈ నల్ల క్రిస్టల్ స్టోన్ ని ఎలా గుర్తించాలి ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్తే నువ్వేం చేస్తావు నువ్వు చూడ్డానికి మంచి వాళ్ళ ఉన్నావు అని విషయం చెప్పాను నువ్వు వెర్రడివి కొంచెం ఏలియన్స్ ని స్టడీ చెయ్యి నీలాంటి తెలివి తొక్క వాడికి నా రహస్యాలన్నీ చెప్పేస్తే నాకు ఉంటుంది ఆ స్టోన్ ఎలా ఉంటుందో నువ్వే వెతుక్కో ఆ రోజు త్వరలో వస్తుందేమో ప్రస్తుతానికి ప్రైమరీ ఏరియర్ ని ఎలా చంపాలో నేర్చుకుంటాను నీకు ఈ విషయం చెప్పానని ఎవరికి చెప్పొద్దు చెప్పాలనుకున్నా ఇక్కడ నీతో మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరు కదా ఇంతకి నీ పేరేంటన్నావు ధ్రువ తన గురించి చెప్తుంటే జయ అతన్ని ఆపీ అంటాడు నీకు ఈ నియమం తెలియదు అనుకుంటా క్రిప్టో ప్లానెట్ ఇంకా దేవాశ్రమంలో నివసించే ఏ వ్యక్తి కూడా తన అసలు పేరు ఎవరికి చెప్పడు నేను దేవిక తప్ప ఎందుకలా ఎందుకంటే నేను జైవర్మని వర్మ ఇండస్ట్రీస్ యజమానికి ఏకైక వారసున్ని దేవికాకి మాత్రం చాలా ధైర్యం ఎక్కువ తను ఏ విషయానికి భయపడదు కాబట్టి మేమిద్దరం తప్ప ఇంకెవ్వరు తమ అసలు పేరు చెప్పరు ఆయన నీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఎవ్వరు నిన్ను నీ పేరు అడగరు ఎప్పుడైతే నువ్వు దేవికను గాయపరిచావో అప్పటి నుండి నీకు డిక్కీ అని నిజ్ఞం పెట్టారు ఈ రోజు నుండి ఎవరైనా నీ పేరడితే ఏం చెప్తావు డాలర్ ఈ రోజు నుండి నా నిగ్ణయం డాలర్ ఎందుకలా నేను ఇక్కడికి వచ్చింది డబ్బు సంపాదించడానికి అంటే డాలర్ సంపాదించడానికి వచ్చాను కదా అందుకే సరే తమ్ముడు నువ్వు నువ్వు చిన్న చిన్న పురుగులు చంపడం ప్రాక్టీస్ చేసుకో నేను నా క్రిస్టల్ స్టోన్ వెతుక్కోడానికి వెళ్తున్నాను ఆ మాట చెప్పి జై అక్కడి నుండి వెళ్ళిపోతాడు జై వెళ్లే ముందు తన వెనుక నుండి ఒక బంగారు తాబేలు వెళ్ళడం గమనిస్తాడు క్రిప్టో ప్లానెట్ లో చాలా మంది నాలుగు కాళ్ళ తాబేళ్లను చూస్తారు చంపారు కానీ బంగారు తాబేలు మాత్రం మొదటిసారి కనిపించింది ధ్రువ చప్పుడు చేయకుండా వెనక నుండి వెళ్లి దాన్ని పట్టుకుని చంపేస్తాడు అసలు ఈ బంగారు తాబేలు ఒంటరిగా ఎందుకు తిరుగుతుంది కొంపతీసేది సాక్రెడ్ బ్లెడ్ తాబేలు కాదు కదా ధృవ తాబేలు చర్మాన్ని విక్రయించడానికి కత్తి పెట్టిన వెంటనే అతని హోలు గ్రామ ఆన్ అవుతుంది మీరు సేక్రెడ్ బ్లెడ్ ఏలియన్ ని చంపారు సేక్రెడ్ జిన్ పాయింట్స్ ని సాధించారు ఆల్ ది బెస్ట్ ఇంత చిన్న తాబేలు సాక్రెడ్ ఏలియన్ ఎలా అయింది అసలేం జరుగుతుంది నేను దాని శరీరం లోపల చూస్తాను ధ్రువ అనుమానం నిజమవుతుంది ఆ తాబేలు లోపల ఒక నల్ల క్రిస్టల్ స్టోన్ ఉంటుంది దాన్ని మింగడం వల్లే ఒక సాధారణమైన తాబేలు సాక్రెడ్ బ్లడ్ ఏలియన్ గా మారిపోయిందని అర్థమవుతుంది ధ్రువ అదృష్టం బంగారు కోడిపెట్టెలా అయిపోయింది ఆ క్రిస్టల్ స్టోన్ తో పిల్లి నుండి చీమ వరకు అన్నిటికీ సాక్రెడ్ బ్లడ్ ఏలియన్ గా తయారు చేసి తరువాత దాన్ని చంపితే ఎక్కువ పాయింట్స్ సాధించవచ్చు అనుకుంటాడు నాకు కూడా అదృష్టం ఉందనిపిస్తోంది ఇప్పుడు ఏలియన్ ని చంపొచ్చు ముందు బీస్ట్ సోల్ దొరుకుతుందేమో చూస్తాను బీస్ట్ సోల్ పొందడం ద్వారా కొత్త శక్తి పొందుతారు దేవిక ఎలా అయితే తన శరీరాన్ని మనిషి నుండి తోడేలుగా మార్చగలిగిందో అదంతా బీస్ట్ సోల్ పవర్ తోనే చేసేది ఎప్పుడైతే ఆ బీస్ట్ సోల్ ధ్రువని తాకుతుందో తన శరీరానికి బంగారు కవచం ఏర్పాటు అవడం మొదలవుతుంది ఆ కవచమే ధ్రువ కొత్త బీస్ట్ సోల్ మీరు బీస్ట్ పవర్ ని యాక్టివ్ చేశారు ధన్యవాదాలు కవచంతో పాటు అదృశ్యమయ్యే బల్లెం కూడా వస్తుంది దీంతో నేను డబ్బు సంపాదించగలను అప్పుడే ధ్రువకి ఆశ్రమం నుండి ఏదో పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తాయి దీంతో ఆశ్రమం వైపుకి పరిగెడతాడు పరిగెత్తండి పరిగెత్తండి సాక్రెడ్ బ్లేడ్ లెవెల్ కు చెందిన పెద్ద ఏలియన్ ఆశ్రమంలోకి చొరబడింది అది ఆశ్రమంలో చాలా మందిని చంపేసింది కేవలం బీస్ట్ సోల్ ఉన్న వాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళండి లేదంటే మీరు ప్రమాదంలో పడతారు అయితే ధ్రువ క్రిప్టో ప్లానెట్ కి వచ్చి కేవలం మూడు నెలలే అవుతుంది అప్పుడే తను బీస్ట్ సోల్ పొందాడు కాబట్టి తను ఈ కొత్త ఐలియన్ నుండి పారిపోవాలి కానీ ధ్రువ ధైర్యవంతుడు తను ఆ ఎలియన్ ని పట్టుకోవడానికి ఆశ్రమం వైపు పరిగెడతాడు ధ్రువకి ఎదురుగా ఉన్న చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు ఆ ఏలియన్ తల ఎత్తులా పెద్దగా ఉంటుంది శరీర భాగాలన్నీ మనిషిలా ఉంటాయి ఇంకా తన రెండు కళ్ళు మాత్రం గుర్రంలా రెండు అడుగులు ఉంటాయి ధ్రువ వేగంగా ఆ ఏలియన్ వైపు పరిగెడతాడు అప్పుడే ఆశ్రమం నుండి మూడు పెద్ద గ్యాంగ్ లు ఏలియన్ మీద అటాక్ చేస్తాయి మొదటిది దేవిక గ్యాంగ్ రెండోది గ్రాండ్ మాస్టర్ గ్యాంగ్ మూడోది భీమ్ గ్యాంగ్ మూడేళ్ల నుండి ఇలాంటి ఏలియన్స్ ని చంపడంలో వాళ్ళు అంతా ప్రావీణ్యం పొందారు దాడి చేస్తున్నాయి కానీ ఏలియన్ మాత్రం వాళ్ళందరి మీద ఆధిపత్యం చెలాయిస్తూ భీమ్ గ్యాంగ్ ఇంకా గ్రాండ్ మాస్టర్ గ్యాంగ్స్ నుండి ఒక్కో వ్యక్తిని చంపేస్తూ ముందుకు వెళ్తుంది దీంతో స్ట్రాటజీ మారుస్తారు మూడు గ్యాంగులు కలిసి ఆ చుట్టుముట్టాయి గ్రాండ్ మాస్టర్ తన బలమైన కత్తితో ఆ ఏలియన్ తలని కత్తిరించాలి అనుకుంటాడు అప్పుడే దూరం నుండి సుయ్ సుయ్ అని పెద్ద శబ్దాలు వినిపిస్తాయి ఆ స్వరం ఏలియన్ మీద దాడి చేయడంతో ఏలియన్ అక్కడికి అక్కడే చనిపోతుంది ఆ దృశ్యాన్ని చూసి దేవిక భీమ్ గ్రాండ్ మాస్టర్ ఆశ్చర్యపోతారు అసలు ఆ ఏలియన్ని ఎవరు చంపారో ఏమర్థం కాదు ఇంత పెద్ద ఏలియన్ని చంపిన ధైర్యవంతుడు ఎవరా అంటూ ప్రజలందరూ వెనక్కి చూస్తారు వాళ్ళకెదురుగా బంగారు కవచంతో ఒక బలమైన వ్యక్తి నిలబడి ఉంటాడు తన మొహం మాత్రం ఎవ్వరికీ కనిపించదు తను ఆశ్రమంలో ముగ్గురు శక్తివంతమైన గ్యాంగ్స్ ని దాటుకుని ఎంతో బలమైన ఏలియన్ని చంపడంలో ధైర్యం చేశాడు ధ్రువ ఆ దృశ్యం చూసి నవ్వుకుంటాడు అప్పుడే తన వెనక నుండి ఆ అదృశ్య బల్లెం తన చేతిలోకి వస్తుంది ఈ అదృశ్య ఆయుధంతో ఈ వీరుడి గ్రహాంతరవాసిని వాసిని చంపాడని అందరూ అర్థం చేసుకుంటారు అందరూ షాకింగ్ గా అతని వైపు చూస్తూ ఉంటారు వాళ్ళకి తెలియని విషయం ఏంటి అంటే బంగారు కవచం వెనక ధ్రువ ఉన్నాడు అని ఎవరికీ తెలియదు అరే ఏంటిది ముగ్గురు హంటర్స్ దేవిక బిఎం గ్రాండ్ మాస్టర్ కొత్త హంటర్ మీదకి ఎందుకు దూసుకెళ్తున్నారు ఖచ్చితంగా వెళ్తారు ఇప్పుడు ఆ వీరుడు ఈ ఏలియన్ ని చంపడం వల్ల కొత్త శక్తిని సాధించాడు కాబట్టి వాళ్ళు అతన్ని చంపడానికి వెళ్తున్నారు కానీ అంత పెద్ద ఏలియన్ ని చంపిన ఎలాంటి బీస్ట్ సోల్ సాధించాడో తెలియదు కదా ముగ్గురు తమ గ్యాంగ్ తో ఒంటరిగా ఉన్న ధ్రువ వైపు దూసుకెళ్తారు ఈ పరిస్థితిలో ఏం చేయాలో ధ్రువకి ఏం కాదు అప్పుడే తను కొత్త బీస్ట్ సోల్ పవర్ని పొందుతాడు అసలు ధ్రువకి ఎలాంటి పవర్ వచ్చింది తనకి ఉన్న శక్తితో ఆ మూడు గ్యాంగ్స్ ని ధ్రువ ఎదుర్కొంటాడా ధ్రువకి బ్లాంక్ క్రిస్టల్ స్టోన్ రహస్యాన్ని జై ఇంకా ఆశ్రమంలోని ప్రజలు అందరూ తెలుసుకుంటారా ధ్రువ మళ్లీ భూమి మీదకి వెళ్ళి తన మామయ్యకి ఇవ్వాల్సిన డబ్బు ఆరు నెలల్లో అందిస్తాడా ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలియాలంటే మీరు పాకెట్ ఎఫ్ఎం యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి తరువాత ధ్రువ ఏం చేయబోతున్నాడో తెలుసుకోండి ధ్రువ ఏడి టూ ఫైవ్ డబల్ జీరోని ఫ్రీగా వినేయండి